హాయ్ అండి, నేను మీ Lasya. మన పట్టు సారీ కట్టుకున్నప్పుడు సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా, దాన్ని మెయింటైన్ చేయడమే కొంచెం కష్టం. పదే పదే ఇలా జారిపోయి పడిపోతూ ఉంటుంది. దాన్ని మెయింటైన్ చేయాలంటే కొంచెం కష్టం కదా. అలాంటి దానికోసం ఒక చిన్న టిప్ని అయితే మీకు చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరిదాకా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ మన ఛానల్ చాలా చాలా ఉన్నాయి. ఒకసారి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు మన ఛానల్ చెక్ చేయండి ఒకసారి. సో మన లెంత్ అయితే ఎంత ఉందో ఆ లెంత్ బట్టి మనం లెంత్ తీసుకోవాలి. దీన్ని అయితే ఇలా ఒక 4 or 5 feets వచ్చేలాగా ఫీట్స్ అయితే పెట్టుకుంటాం కదా, రెక్లీ మనం ఎలా పెట్టుకుంటాం అలా దీన్ని అయితే తీసుకొని ఇలా ఇలా 4 or 5 feets వచ్చేలాగా పెట్టుకున్నాం కదా. దీన్ని చిన్నగా ఒక స్టెప్ ఇలా పెట్టేసేసి నిదానంగా కిందకైతే ఇలా తీసుకొని రావాలి. అంటే వదిలిపెట్టకండి, ఇలా తీసేసుకొని మనం ఫంక్షన్ అయిపోయేంత వరకు మనకి బీట్స్ అనేది అస్సలు ఊడకుండా ఇలా సెక్యూర్ చేయాలండి. మొత్తం నీట్గా ఇలా సర్దేసేసుకోండి. ఇలా దగ్గరికి ఇలా వచ్చేలాగా చూసారు కదా, ఈ విధంగా ఈ వచ్చేలాగా ఈ హ్యాండ్తో ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొల సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని మొత్తం నీట్గా ఇలా సైడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం బీట్స్ వచ్చేలాగా మొత్తం పెట్టుకున్నాం కదా, ఇలా మొత్తం మళ్ళీ జారిపోకుండా ఉండాలి అంటే నీట్గా ఇలా సెక్యూర్ తీసేసుకోవాలి. ఇలా తీసుకొని వీడియోలో చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా మీకు కనబడుతుందా? ఇలా ఇలా దీన్ని వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా ఇవన్నీ నీట్గా తీసేసుకున్నాక ఇలా ఇప్పుడు దీన్ని ఇలా లోపల నుంచి సెక్యూర్ చేయాలి. ఇలా తీసామనుకోండి మనకి చక్కగా మనకి మన ఫంక్షన్ అయ్యేంత వరకు కూడా మనకి సేఫ్గా అనేది చాలా ఇదిగా ఉంటుంది. చూసారా, ఇలా మనకి అస్సలు ఫంక్షన్ అయ్యే వరకు కూడా సింగిల్ పళ్ళు ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే మనకి అసలు జారును కూడా జారు, పడిపోను కూడా పడిపోదు. మనం ఇంటికి వచ్చి తీసిన దాకా కూడా మన శారీకి అయితే ఎలా అయితే పెట్టామో సేమ్ అంతే ఉంటుంది. అసలు చూసారు కదా, అసలు మనం పెట్టామని కూడా అసలు అర్థం కాదు, ఈ విధంగా ఉంటది అనమాట. చూసారు ఇవ్వండి ఎంత నీట్గా అయితే మనకి చక్కగా ఎంత బాగా అయితే వస్తుందో. మనం ఫంక్షన్ అయిపోయేంత వరకు కూడా అస్సలు పడిపోద్దని ఒక భయం కూడా ఉండదు. చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది. చూసారా మనకి ఇక్కడ లేయర్స్ వచ్చి ఎంత బాగైతే ఉందో, ఎంత చక్కగా ఉందో. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి లేయర్స్ వచ్చి ఎంత బాగుందో మనకి చక్కగా, మనకి చూడటానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా క్లాస్గా కూడా ఉంటుందండి. ఇదిగో ఇలా తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోండి, పళ్ళుని పెట్టుకొని, లేకపోతే ఇలా వదిలేసారు.